ఇంకా గతంలో బీఆర్ఎస్ పార్టీ కదా అధికారంలో ఉంది, దొరకలేదు. ఎంతమంది డబ్బులతో దొరకలేరు. ఎవడన్నా బెంగళూరు పోయి మెడ మీద తలకాయ ఉన్నాడు, ఒకవేళ తెచ్చుకోవాలనుకునేటోడు కూడా బెంగళూరు దాకా పోడు.
సరే, ఈ
ఎందుకంటే ఎన్ని చెక్కింగ్స్ ఉంటాయి.
ఈ బెంగళూరు ముచ్చట వదిలిపెట్టన్నా. సరే, చెక్కింగ్ అవి ఇవి అని చెప్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి నీకు డబ్బులు ముట్టినా లేవా?
కాంగ్రెస్ ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ రేవంత్ రెడ్డి నుంచి కానీ సింగిల్ రూపాయి కూడా నేను తీసుకోలే.
రేవంత్ రెడ్డి గారు మీకు అమౌంట్ ఇచ్చిరా లేదా? ఇస్తే తీసుకుంటారా మరి?
నేను ఎందుకు తీసుకుంటా, నాకేం అవసరం, నాకెందుకు ఇప్పుడు?
తీసుకోరాదు, తీసుకో అన్నా, ఏమున్నది ఇప్పుడు పైసలు తీసుకోకుండా పని ఎందుకు చేస్తావు అనవసరంగా?
అయినా కానీ ఆ బీఆర్ఎస్,
కాంగ్రెస్ పార్టీకి పైసలు తీసుకొని చేయి మరి.
నేను అసలు కాంగ్రెస్ పార్టీకి నిజానికి నేను పని చేయలేదు.
నువ్వు కాంగ్రెస్ పార్టీకే పని చేస్తున్నావు, అవుట్ అండ్ అవుట్.
మీరు అనుకుంటే ఎట్లా నన్న?
మీరు అనుకుంటే కాదు, ఇప్పుడు ఏ కారణం అడిగినా కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలేదు ఇది అని అంటే నువ్వు న్యూట్రల్గా సమాధానం చెప్తావు.
న్యూట్రల్గా ఏం చెప్పట్లేదు, అడుగు, ఏ ప్రశ్న అయినా అడుగు. ఇప్పుడు నేనే జీవో ఫార్టీ సిక్స్ గురించి నేనే కొట్లాడుతున్నాం, బాధితులకు న్యాయం చేయమన్నాం.
రే
ప్రజాభవన్కి వెళ్ళి వందల మంది జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఉంటే వాళ్ళ ముందే అన్నాం కదా.
ఏదో పై పై మెరుగులు దిద్దుతుర్రు అంతేనా?
మరి ఏం చేయాలి, ఇంకేం చేస్తాం, వైలెన్స్ చేయలేం కదా.
వీళ్ళను ఓట్లు వేయకూర అని చెప్పేసి ఆ ముసలమ్మ కాళ్ళు డప్పేసుకొని ఊరూరు తిరుక్కుంటా ఓటు వేయకూరు కేసీఆర్ అని చెప్పేసి ముసలమ్మ కాళ్ళు, ములమ్మ కాళ్ళు, ఆమె కాళ్ళు, ఈమె కాళ్ళు, అందరి కాళ్ళు మొక్కుకుంటా మొత్తానికి గద్దె దించే ప్రయత్నం చేసినావు కదా. మరి ఇప్పుడు నీకు నిజంగా విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీకు సీరియస్గా ఉధృతం చేయాలి కదా. ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఇంకా జాబ్లే రిలీజ్ చేయలేదు.
ఉధృతం చేయాలంటే నిరుద్యోగులతో కూడా నేను మాట్లాడుతున్నా, వాళ్ళు కూడా ఏమన్నారు అదే చెప్తున్నా కదా, ప్రక్షాళన తర్వాత చేయండి అని చెప్తున్నారు. ఆ ప్రక్షాళన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా అడుగుతున్నారు. నిరుద్యోగులతో మాట్లాడి వాళ్ళు ఏది చెప్తే ఆ రకంగా ఖచ్చితంగా చేయాల్సిందే, నిరుద్యోగుల పక్షాన ఉండాల్సిందే, ఉంటాం కూడా.
ఓకే రైట్, ఇగో నేను మీకు ఒక ఫోటో చూపిస్తాను, మీరు చూసిరో లేదో కానీ ఇది చూసిరా?
ఏంది ఇటు సైడ్ రేవంత్ రెడ్డి ఫోటో, ఇటు నా ఫోటో పెట్టినారు.
చదువుతా మీకు గూగుల్ అన్నా, రేపు ఫిబ్రవరి ఒకటవ తారీఖు గ్రూప్ వన్ పోస్టులు రిలీజ్ చేయకపోతే నీతో పాటు నన్ను కూడా వేసుకుంటుర్రు అన్న.
<laughs> నేను నేను
చెప్పు ఏంది ఇది, చెప్పుతోని కొడతా ఎవడైనా ఉద్యోగం అంటే సన్నాసులారా. రే మహిగా, యూట్యూబ్లో కేసీఆర్ని తిట్టినందుకు జీతం తీసుకొని సైలెంట్గా ఆడొక బీ పేషెంట్ అంటే క్లియర్గా అంటే జనాలకు ఇంత ట్రోల్ అయ్యింది అంశం అని అంటే రేవంత్ రెడ్డి దగ్గర మీకు సాన్నిహిత్యం లేదు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ తోటి మీకు సాన్నిహిత్యం లేదు, మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలేదు అని అంటే జనాలు ఏమన్నా ఎడ్డోళ్ళా, మేమేమన్నా ఎడ్డోళ్ళమా?
కాదన్నా, అది కాదు కాదు, పక్క పక్క ఫోటోలు పెట్టినంత మాత్రం ఒకటని ఎట్లా చెప్తారన్నా?
నిన్నెందుకు పెట్టాలి, నన్ను పెట్టాలి, ఇంకా పిల్లగాని పెట్టాలి, ఇంకొక ఎల్లయ్యని పెట్టాలి, ఇంకొక మల్లయ్యని పెట్టాలి, మహిపాల్ యాదవ్ని ఎందుకు పెట్టాలి అన్నది నా ప్రశ్న.
అదే చెప్తున్నా నేను. ఇప్పుడు మీరు ఇంతకు ముందే ఇంతకంటే ముందు కొంచెం మాట్లాడారు, కేసీఆర్ ఓడించండి అని చెప్పి నువ్వు ఊరూర తిరిగి అవ్వల కాళ్ళు మొక్కినావు, ఊరూరు తిరిగి డప్పు కొట్టుకుంటూ అన్ని రకాల బీఆర్ఎస్ వ్యక్తులను, సెలబ్రిటీలను వాళ్ళని తిట్టినావు.
బూతులే.
సరే బూతు లేదో ఇది వాళ్ళు మనసులో పెట్టుకున్నారు, కక్ష కట్టినారు. అంటే ఈయన ప్రభావం ఎక్కువ చూపెట్టింది ఓటర్ల మీద, నిరుద్యోగుల మీద, అవ్వల మీద, నిరుద్యోగులను ఐక్యం చేసిండు అనేది వాళ్ళకి అక్కసు ఉందన్న. అది వాళ్ళు రివెంజ్ తీర్చుకోవాలనో కోపం పెట్టుకొని పగ పెంచుకొని వాళ్ళు పెడుతుంది, బీఆర్ఎస్ వాళ్ళు చేస్తుంది దానికి.
సరే, ఇప్పుడు నువ్వు నువ్వు బీఆర్ఎస్ మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళ మీద ఓట్లు వేయకూర అని చెప్పేసి అవకాళ్ళు అయ్యకాళ్ళు మొక్కుకుంటా డప్పేసుకొని తిరుగుకుంటా నువ్వెందుకు అక్కసు పెంచుకున్నావు?
నేను ఎందుకు
లేకపోతే నువ్వు నువ్వు కాంగ్రెస్ నుంచి ఏమైనా ప్యాకేజ్ తీసుకున్నావా?
అదే చెప్తున్నా, నేను నాకు ఒక పర్పస్ ఉంది. ఏముంది, ఆల్రెడీ నాకు ఒక ten years nine and half years మనం అవకాశం ఇచ్చినాం. నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు సార్, ఆ గ్రూప్స్ మంచిగా కండక్ట్ చేయండి, ఆ ఎవడైతే అమ్ముకున్నాడో వాళ్ళని అరెస్ట్ చేయండి సార్ అని అడిగినాం. ఆ అమ్మాయి ఉరేసుకొని చచ్చిపోయింది ప్రవళిక, ఆర్టీసీ క్రాస్ రోడ్లో, అశోక్ నగర్లో, చిక్కడపల్లిలో దగ్గర చనిపోతే ఆమె ఎగ్జామే రాయలేదు, అసలు ఆమె ఆస్పిరెంటే కాదు, ఆమె ఎవరినో లవ్ చేసిందని కేటీఆర్ మాట్లాడితే, డీసీపీ వెంకటేశ్వర్లు మాట్లాడితే, అంటే అట్లనే అట్లా మాట్లాడవచ్చా మరి?
అవును అవును అవును
వీళ్ళు మాట్లాడితే వీళ్ళని కూడా అడుగుతాం. తర్వాత ఏం తెలియంది, ప్రవళిక మర్రి ప్రవళిక అని వాళ్ళ అమ్మ పేరు, ఆమె పేరు, వాళ్ళ నాన్న పేరు, తర్వాత ఆమె హాల్ టికెట్ నంబరు, ఆమె గ్రూప్ వన్కి ఎప్పుడు అప్లై చేసింది, group two, group three, group four అన్నీ వచ్చేసినాయి.
so information అంత ఉండే
మరొక మళ్ళీ ఇంకా రాయలేదని అడుగుతాప్పుడు లవ్ చేసింది అని చెప్పడము అందరికీ.
రైట్, అది తప్పే, నేను దాన్ని కాదన్ను, దాన్ని అడిగిర్రు.
మరి మేము దాన్నే అడిగినాం, తప్పునే అడిగినాం, ఇట్లా అంటున్నారు.
కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చేసే తప్పులు మీకు కనబడతాయి, కాంగ్రెస్ పార్టీ చేసే తప్పులు కనబడతాయి. ఎందుకంటే మీరు ప్యాకేజ్
ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ కాలేవు కదన్నా, ఎగ్జామ్స్ స్టార్ట్ కానప్పుడు ఏమని తిట్టమంటావు?
first at least notification release చేయాలి కదా.
అడగలేదా నోటిఫికేషన్? ఇప్పుడు ఒక స్టెప్ వేసినారు, జనార్దన్ రెడ్డి రాజీనామా అయిపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ రాజీనామా కూడా కాలేదు కదా. బోర్డు ఆ చేసేది ఉండే టైం ఉండే వాళ్ళకు టైం ఉండే, వీళ్ళు
అవుతుండే అవుతుండేనేమో ఒకవేళ అధికారం. ఏ మీరు ఒప్పుకోరులే బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని అన్న కూడా మీరు ఒప్పుకోరు ఒప్పుకోరు అన్న మీరు.
ఒప్పుకోరంటే వాళ్ళు చెప్పలేదు కూడా అన్నా, చెప్పలేదు, చెయ్యాలి కదా, లేట్ ఎందుకు చేసిర్రు అంటున్నా. ఇదే రాజీనామాలు చేసి ఉంటే
లేట్ ఎందుకు చేసిర్రు? ఇప్పుడు వీళ్ళు లేట్ ఎందుకు చేస్తారు జాబ్ లేకుండా కాంగ్రెస్ పార్టీలు?
కొత్త బోర్డును రిక్రూట్ చేసిర్రు ఇప్పుడు ఆల్రెడీ.
వీళ్ళు ఏమో మీరు అంటే వెన్నబోయిర్రు, వీళ్ళకు కొత్త బోర్డులు రిక్రూట్ చేసిర్రు, రాజీనామాలు అవుతున్నాయి, మెల్లగా అవుతుంది, ఇంకా వంద రోజుల పరిపాలన కూడా కాలేదని వీళ్ళకి నెయ్యి పోయిర్రు, వాళ్ళకేమో నిప్పు పెట్టిర్రు.
ఇప్పుడు వీళ్ళు మీ అరే వాళ్ళకి పదేళ్ళు టైం ఇచ్చినా మనం, వీళ్ళకి వంద రోజులు టైం ఇవ్వకపోతే ఎట్లా? వంద రోజులు అడిగిరు అడగలేదా?
సరే ఈ మహిపాల్ భాయ్ నువ్వు నువ్వు ఈ టైం కానీ మరి నీ తోటి విద్యార్థులు కూడా ఇప్పుడు ముసలోళ్ళు అయ్యి ఆ నెత్తి నెత్తిలా ఇటుకలు అని ఊసిపోయి ఇంకో రెండు రోజులు మూడు రోజులు అయితే కూడా వాళ్ళకు ఏజ్ లిమిట్ అయిపోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు. సరే మీరంటే నిమ్మలంగా ఉన్నారు కానీ ఇంత ప్యాకేజ్ తీసుకొని వాళ్ళు అట్లా లేరు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
ఏం చేయమంటావు, ఏం కావాలి?
ఓయూ బిడ్డల పరిస్థితి ఏంది అని అడుగుతున్నాను.
అదే అన్న వంద రోజుల టైం అడిగిర్రు సిక్స్ గ్యారంటీస్కు. అదేవిధంగా రెండు లక్షల జాబులు సంవత్సరం లోపేస్తున్నారు. మరి అడిగినప్పుడు మనం ఇవ్వాల్సిన టైమే తీయాలి. అట్లా అని చెప్పి అడగకుండా కూడా ఉంటలేము, అడుగుతూనే ఉన్నాం.
Okay right. మీరు కేసీఆర్ గారు ఈ రైతు బంధు ఇచ్చినప్పుడు వందల ఎకరాలు పుట్టలకు అంటే చెట్లకు పుట్టలకు ఇస్తున్నాడు, అంత ప్రజాధనాన్ని వృధా చేస్తున్నాడు అన్నారు కదా, ఈ ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉన్నదా?
ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉందంటే ఇప్పుడు ఎమర్జెన్సీగా అవసరం లేకుండా నాకు అడిగితే ప్రజెంట్ నేను కాకపోతే ఇవ్వాల్సి వస్తే అత్యంత పేదవాళ్ళకి ఇస్తే ఇంకా దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఒకటి,
వృద్ధులకు ఇచ్చుంటే సరిపోతుండే నాకు తెలిసి.
అదే పేదవాళ్ళు కూడా ఉంటారు, కూలీ లేబర్ పని చేసుకుంటే ఉంటారు, అలా మగవాళ్ళు కూడా ఉంటారు.
అదే
తర్వాత స్టూడెంట్స్లలో కూడా అబ్బాయిలు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. హైదరాబాద్కు వచ్చాం, మన నిజామాబాద్కు, వరంగల్కు, ఖమ్మము, ఆదిలాబాద్ ఆ జిల్లాలో చదువుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును అవును.
అంటే ఒక పర్పస్ఫుల్గా ఇచ్చి ఉంటే బాగుండేది. ఇంకా హ్యాండిక్యాప్డ్ ఉన్నారు, వాళ్ళకి లేదు. ఇవన్నీ లూప్ హోల్స్ ఉన్నాయి. దీన్ని అంత గందరగోళంగా ఉంది ఒకటి. రెండోది ఆటో వాళ్ళను కూడా ఫస్ట్ వాళ్ళకు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేయాల్సింది.
ఏమన్నా మాట్లాడారా మీరు ఆటో కార్మికుల గురించి?
నేను మాట్లాడినా జేబీఎస్ కూడా వెళ్ళినా, ఇప్పుడు మీరు చూడకపోతే అది నా తప్పు కాదు కదా. నేను వెళ్ళినా, అడిగినా, తెలుసుకున్నా.
ఫార్మాలిటీకి ఇట్లా మేము ఏదన్నా ప్రశ్న అడుగుతాం మాట్లాడేటోళ్ళు అని చెప్పేసి ఏదో ఫార్మాలిటీకి పోయొచ్చుదా?
ఈ ఫార్మాలిటీ అంటే ఏం చేయమంటావు మరి?
డప్పు కొట్టుకుంటా కాళ్ళు ముక్కుకుంటా చేయాలి, ఏం చేయమంటావు?
ఇప్పుడు హరీష్ రావు కాదు, ఆ హరీష్ రావు లెక్క కాదు, హరీష్ రావు లెక్క ప్రజాభవన్కి వెళ్ళి ఆటో కాలబెట్టమంటారా?
హరీష్ రావు కాలబెట్టిండా?
ప్రజాభవన్ మరి ఆయన రెచ్చగొడితేనే కదా. ఇప్పుడు కాదన్నా, ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలి, దానికి సంబంధించి ఆలోచించాలి, సొల్యూషన్ అది చెప్పాల్సింది పోయి ఇప్పుడు పేదరికంలో ఉన్న ఏ ఇప్పుడు ఒక రైతు తన పంటను కాలబెట్టుకుంటాడా?
పెట్టుకోడు.
మరి ఒక ఆటో డ్రైవర్ ఆటోను కాలబెట్టుకుంటాడా?
ఇక పెట్టుకున్నాడు అని అంటే ఆయన బాధ.
నువ్వు విను, లాస్ట్ నీకు అట్లా కాదు. నువ్వు ఇప్పుడు నీకు ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది క్రాంతి, నీ దగ్గర లక్ష రూపాయల బంగ ఒక బంగారం ఉంది, బంగారం తీసుకుపోయి ఏడన్నా పడేస్తావా? లేకపోతే ఏదంటే ఒక బైక్ ఉంది, ఈ బైక్ నమ్మని అప్పు తీరుస్తామా, కాలబెట్టుకుంటామా? ఎగ్జాంపుల్ అప్పు ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు పిల్లలకు అన్నం తీసుకెళ్ళి బియ్యం కొనాలి, పప్పులు కొనాలి. మన దగ్గర ఏదైనా ఇప్పుడు కెమెరా ఉంది, మనకు అంత కష్టం వస్తే ఈ కెమెరాను అమ్మాయినా తాకట్టు పెట్టైనా డబ్బులు తెచ్చుకుంటామా, కెమెరానే కాలబెడతామా? నువ్వు చెప్పు. అంటే దీంట్లో ఆటో
ఇప్పుడు విచక్షణ ఉండి బాధ అంత మేధోమదనం కాకపోతే ఇంత ఆలోచించి ఇంత చేసుకుంటాం.
నీకు లే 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 దీంట్లో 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 కాదు కా ఆవేశం కాదు, వాళ్ళు రెచ్చగొడుతున్నారు, రెచ్చగొడుతున్నారు.
కానీ అగ్రెసివ్గా ఉండి ఆవేశంతో ఉన్న వ్యక్తి కాలబెడతాడు ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ శ్రీకాంతాచారి చనిపోవడానికి కూడా కారణం హరీష్ రావే. ఆ రోజు ఇట్లా పెట్రోల్ పోసుకున్నాడు, పోసుకుని అగ్గిపెట్టేదని వెతికేసరికి అదే రోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి పోసుకున్నాడు. అసలు వాళ్ళకు ఆలోచన అవసరమా? ఒక నాయకుడు అనేటువంటి మార్గనిర్దేశం చేయాలన్నా, మిస్గైడ్ చేయాలన్నా? దాని తర్వాత ఎంతమంది కాల్చుకొని చచ్చిపోయారు.
మీరు అంటే బీఆర్ఎస్ కు క్వైట్ ఆపోజిట్ ఉన్నారు. మరి ఇందాక మీరు ప్రవళిక అనే అమ్మాయి గురించి మాట్లాడారు కదా, భువనగిరి హాస్టల్లో కోడి భవ్య, కోడి వైష్ణవి ఇద్దరు ఆత్మహత్య చేసుకుర్రా లేకపోతే హత్య చేసిర్రా అన్న అంశం ఉంది, దానిపైన మీరు స్పందించిరా అన్న?
నేను మీ మీ ఛానల్ ద్వారా ఇప్పుడు స్పందిద్దాం అనుకుంటున్నా. నిజంగా కొంచెం లేట్ అయింది మాట్లాడాలి. నేను కొన్ని వ్యక్తిగత కారణాలతోని కొంచెం ఈ మూడు నాలుగు రోజుల నుంచి నేను
వ్యక్తిగత కారణాల మీరు ఏదైనా మాట్లాడితే గవర్నమెంట్ యాంటీ చేసినట్టు ఉంటుంది అన్న.
ఏ అట్లేం లేదు, అట్లేం లేదు, నాకు ఎవరికి భయపడను, ఎవడు నాకు భయపడాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు క్రాంతి కొన్ని కొన్ని విషయాలు అంటే చాలా జరుగుతుంటాయి సొసైటీలో, కొన్ని విషయాలు కొంత లేటుగా కూడా స్పందిస్తాం, కానీ స్పందించొద్దు అనేది ఉండదు, స్పందించొద్దు అనేది ఉండదు.
నేను ఒక ఆఫీస్ తీసుకున్నా, దాని షిఫ్టింగ్, ఇంటర్నెట్ కనెక్షన్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకోటి నాకు వ్యక్తిగతంగా నాకు ఉంటాయి కదా, హాస్పిటల్కో సంథింగ్ ఉంటాయి. వీటన్నిటి కారణాల చేత మనం స్పందించలేం. కానీ ఇది సభ్య సమాజం సిగ్గుపడే చర్య. అంటే ఒక హాస్టల్లో ఎందుకు చదివిస్తాం? ఇంటికాడ సరిగ్గా ఉండి ఉండక లేకనో చూసుకునేటోళ్ళు లేకనో మంచి ఎడ్యుకేషన్ కోసం హాస్టల్లోకి పంపిస్తారు.
ఉండి ఉండక సరిగ్గా లేక హాస్టల్ ఉంటే మంచిగా చదువుకుంటే బిడ్డ అనుకొని చదివిపిస్తుంది. అవు
హాస్టల్లోకి పంపిస్తే చదువు తర్వాత చదువుకొని మళ్ళీ జాబ్ చేయాలి, అమ్మాయి మంచిగా ఉండాలి అని కోరుకుంటారు.
అవును.